ఒక అడవిలో ఒక చీమ నది వద్ద నీరు తాగేందుకు వస్తుంది. కానీ నది వద్దకు వెళ్ళగానే జారిపడి నీళ్ళలో పడిపోతుంది. చిన్న చీమ నీటిలో కొట్టుకుపోతూ ఎవరైనా సహాయం చేయండి, సహాయం చేయండి అని అరుస్తుంది. అదే సమయంలో ఒక పావురం చెట్టుపై నుండి చూసి వెంటనే చెట్టు నుండి ఒక ఆకును తెంపి నీటిలో వేసింది. ఆ చీమ ఆ ఆకు మీదకెక్కి సురక్షితంగా ఒడ్డుకు చేరుతుంది. చీమ పావురానికి ధన్యవాదాలు తెలిపి, ఒకరోజు నేను కూడా నీకు సహాయం చేస్తాను మిత్రమా అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు వేటగాడు చెట్టుపై కూర్చున్న పావురాన్ని చూసి బాణం వేసేందుకు ప్రయత్నించాడు. అది చూసిన చీమ వెంటనే వేటగాడి కాల్ని కరిసింది. వేటగాడు బాణాన్ని వదిలేశాడు. పావురం గమనించి వెంటనే ఎగిరిపోయింది. మనం చేసిన సహాయం ఎప్పటికీ వృధా కాదు. మంచి పనులు తిరిగి మనకు మేలు చేస్తాయి.